ఏ ఆడపిల్లకైనా ఉంటుంది కదండి, తన కాళ్ళ మీద తను నిలబడాలని చెప్పేసి. నాకు కూడా అలా ఉండేదనమాట. నే నా అంతటి నేను సంపాదించుకోవాలనే డ్రీమ్ అయితే ఉండేది. సో నేను త్రీ ఇయర్స్ బ్యాకే యూట్యూబ్ అయితే స్టార్ట్ చేశాను. బట్ ఇంట్రెస్ట్ పెట్టేదాన్ని కాదు. ఒక వీడియో పెడితే రెండు రోజులు కాదు, అసలు మానేసేదాన్ని అనమాట. అంత ఇంట్రెస్ట్ కూడా చూపించేదాన్ని కాదు. ఇప్పుడైతే కంటిన్యూగా అయితే వీడియోస్ పెడుతున్నాను. success వస్తే వస్తుంది, కాకపోతే ఎప్పటికైనా success అవుతామని నమ్మకం. కొంతమందిని అయితే ఇన్స్పిరేషన్గా అయితే తీసుకున్నాను. సో అలా అని కాకుండా నేను చిన్నప్పటి నుంచి కొన్ని గోల్స్ అవన్నీ పోయినాయి అండి. చాలా డ్రీమ్స్ అయితే ఉండేవి. ఇప్పుడు కూడా నేను వన్ ఇయర్ బ్యాక్ బాగా స్ట్రగుల్ అయ్యాను అనమాట. కొంచెం టెన్షన్స్ అవి పట్టి బీపీ కూడా డౌన్ అయిపోతుంది. సో నాకు లైఫ్లో ఎప్పటికైనా నేను చైత్రని అయితే బాగా మంచి పొజిషన్లో చూడాలని అనుకుంటున్నాను. ఎందుకంటే చైత్రాన్ని నేను కనే డెలివరీ కాడి నుంచి చాలా కష్టపడ్డానండి. ఆ స్ట్రగుల్స్ ఏంటో నాకు తెలుసు, బట్ ఎవరు అర్థం చేసుకోరనమాట. సో నేను నా చైత్రాన్ని మాత్రం స్టడీ విషయంలో కానీ దేంట్లో తగ్గాలనుకుంటలేదు. సో అందుకే నా అంతటి నేను నిలబడాలని ఇప్పుడు నేను కష్టపడుతున్నాను అనమాట. ఇలాగైతే వీడియోస్ కంటిన్యూగా చేస్తూనే ఉంటాను. అలాగే యూట్యూబ్లో నన్ను మంచిగా సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సింపుల్గా అయితే నేను ఈరోజు నైట్ dinner వచ్చేసి ఎగ్ ఎల్ వెల్లుల్లిపై కారం అయితే చేస్తాను అనమాట. సబ్స్క్రైబ్.